జై మదాన్ అనే ఒక జ్యోతిష్కురాలు ఈ ఎకనామిక్ టైమ్స్ గ్లోబల్ బిజినెస్ సమ్మిట్లో జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఒక ఆసక్తికరమైనటువంటి సమాధానం చెప్పారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయా, అయితే ఎప్పుడు అవుతారు అని అక్కడ ఒక ప్రశ్న ఎదురైంది. ఆ ప్రశ్నకి ఆవిడ ఏం సమాధానం చెప్పిందంటే, వాస్తవంగా రాహుల్ గాంధీ గారు నాకు ఇష్టం, ఆయన నాకేమి కోపం లేదు, కానీ ఆయన ఎంచుకున్నటువంటి రంగం సరైనటువంటిది కాదు, ఆయన తప్పుడు రంగాన్ని ఎంచుకున్నారు. ఆయనే గనక హోటల్ బిజినెస్ కానీ, లేదా రెస్టారెంట్ బిజినెస్ కానీ, లేదనుకుంటే మీడియా రంగం, ఈ మూడిట్లో ఏదైనా సరే, లేదనుకుంటే ఈ మూడైనా సరే ఆయన మంచి అద్భుతాలు సృష్టించేవారు. కానీ ఆయన ఇప్పుడు రాజకీయ రంగంలో వాస్తవంగా చెప్పాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆయనకి ఇష్టం లేదు కూడా, బలవంతంగానే రాజకీయాల్లో ఉన్నారు అనిపిస్తుందన్న విధంగా ఈ జై మదాన్ అనే ఆవిడ ఆ సమ్మిట్లో చెప్పారు. అయితే ఈ విషయంలో చాలా మంది ఏకీభవిస్తున్నారు. తన కుటుంబ నేపథ్యం పరంగా చాలా మంది నాయకులు, అలాగే కుటుంబ సభ్యులు సోనియా గాంధీతో పాటు చాలా మంది ఒత్తిడి తీసుకురావడం వల్ల రాహుల్ గాంధీ ఈ రంగంలో ఉన్నట్లుగా మనం చాలాసార్లు చూసాం. మాట్లాడితే ఆయన ఓడిపోయినా గెలిచినా ఏదైనా విదేశాలకు వెళ్ళిపోతాడు, ఇక్కడ ఆయన ఎంజాయ్ చేయలేడు. ఆయనకి ఈ రంగం సరిపోదని చాలాసార్లు నిరూపితమైంది. చాలాసార్లు ఈ దేశం వదిలి వెళ్ళిపోయాడు. గత 20 సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా పూర్తి రాజకీయాల్లో లేడు. ఈ మధ్య మళ్ళీ ప్రధాని అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ 3 సార్లు వరుసగా వచ్చింది కాబట్టి ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. ఇప్పటికే వాళ్ళు రెండు పార్టీలు దన్నుతో ఉన్నారు. రేపు 2029లో ఖచ్చితంగా ఓడిపోతారు, మనకి అవకాశం వస్తుంది, మళ్ళీ మీరే ప్రధాని అయ్యే అవకాశాలు ఉంటాయి, చరిత్ర సృష్టిస్తారు బాబు అని అందరూ ఆయన్ని రిక్వెస్ట్ చేయడం, ఆశ చూపించడం, కొంతమంది జ్యోతిష్కులతో కూడా చెప్పించడం, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ ఫుల్ టైం జాబ్ అయితే చేస్తున్నారు రాజకీయాల్లో. మరి అది ఎంతవరకు ఉంటుందో తెలియదు, కానీ 2029 వరకు మాత్రం ఆయన్ని ఇక్కడ ఉంచాలని ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ముందుకు నడవాలంటే రాహుల్ గాంధీ ఉండాలి. ఎందుకు? ఆ గాంధీల కుటుంబం నుండి వచ్చినటువంటి ఎవరైనా సరే ముందుంటేనే వెళ్తారు. ఇదిగో ఈ కుక్క ఉంది, ఈ కుక్క పేరు గాంధీ, ఈ గాంధీల కుటుంబం నుండి వచ్చిందంటే ఎవరైనా తోక ఆడించుతుంటే అది ముందుకు వెళ్తుంటే దాని వెనకాల వీళ్ళు వెళ్తారు. కాదు కూడదు, ఒక మంచి బలమైనటువంటి నేత ఉన్నాడు పలానా వ్యక్తి, ఆ వ్యక్తిని మనం అనుసరిద్దామంటే కాంగ్రెస్లో కుదరదు. కుటుంబానికి అంత బానిస అయిపోయారు నాయకులు, కార్యకర్తలు. కాబట్టి ఆయన ఉండాల్సిందే, అందుకని ఉంచుతున్నారు. ఇప్పుడు ఈవిడ ఏ విషయమైనా చెప్పని, అది రాజకీయం అనుకుని లేకపోతే ఏంది నరేంద్ర మోదీ మీద ప్రేమతో అలా చెప్తుందేమో అనుకుంటారు. నరేంద్ర మోదీ గురించి కూడా అన్నారు, నాలుగోసారి మళ్ళీ ఆయన ప్రధాని అవుతారంటే చరిత్ర సృష్టించారు ఆయన. భౌతికంగా ఆయన ఈ పదవిని అనుభవిస్తున్నాడు, కానీ ఆయన భవిష్యత్తులో ఏదైతే ఒక చరిత్రగా మారిపోద్దో ఆ చరిత్రలో ఈయన ఉంటూనే ఉంటాడు. ఇప్పుడు భౌతికంగానే మాత్రమే ఆయన ఇంకా ఈ పదవులు కొనసాగిస్తున్నాడు కాబట్టి ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు రాజకీయ రంగంలో అంటూ ఆవిడ ఏదో ప్రశ్న దాటవేసేసింది. నాకేం నరేంద్ర మోదీ అంటే ఇష్టమో లేకపోతే రాహుల్ గాంధీ అంటే కష్టమో లేదు, ఇద్దరూ సమానమైన విధంగా మాట్లాడింది. కానీ మొత్తానికి వాస్తవం అయితే మాత్రం ఇదే. ఈవిడ చెప్పిందని కాదు, కానీ ఆయనకి రాజకీయాలంటే మొదటి నుంచి ఇష్టం లేదు.
ఆయన ఏదో ఎంజాయ్ చేద్దాం, స్వేచ్ఛగా తిరుగుదాం అనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చి పడేశారు.